ఈరోజు హైదరాబాదులో డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషనర్ సమక్షంలో సింగరేణి యాజమాన్యంతో ఏదైతే ఫ్యాటల్ యాక్సిడెంట్లో కార్మికులు చనిపోతే వాళ్ళ పిల్లలకు కానీ భార్యకు కానీ డిగ్రీ ఉన్నా సరే గ్రేడ్ 3 క్లర్క్ ఇవ్వాలని అగ్రిమెంట్ చేయించడం జరిగింది. గతంలో 2009లో ఏఐటీసీ గుర్తింపు సంఘం ఉన్నప్పుడే ఫ్యాటల్ యాక్సిడెంట్లో చనిపోయిన కార్మికుల పిల్లలకి ఐటీఐ కానీ డిప్లొమా కానీ ఉంటే సూటబుల్ జాబ్ ఇవ్వాలని చేశాం. మళ్ళీ 16 సంవత్సరాలుగా ఎవరు కూడా దాని మీద చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఏఐటీసీఏ డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళకి గ్రేడ్ 3 క్లర్క్ ఇవ్వాలని అగ్రిమెంట్ చేయడం జరిగింది. అట్లనే ఇటీవల కాలంలో సింగరేణి వ్యాప్తంగా ధర్నాలు చేసిన తర్వాత మూడు ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం చేసుకోవడం జరిగింది. ఒకటేమో ఓపెన్ కాస్ట్లో పనిచేస్తున్న ఈపీ ఆపరేటర్లకి డి నుంచి సికి, సి నుంచి బికి వేకెన్సీతో సంబంధం లేకుండా టైం బౌండ్గా ప్రమోషన్ ఇప్పించేటట్టుగా చేసుకోగలిగాం. అట్లనే 190 మస్టర్లైనటువంటి బదిలీ వర్కర్లందరికీ కూడా జనరల్ అసిస్టెంట్గా ఇవ్వాలనేది కూడా సర్క్యులర్ ఇప్పించుకోవడం జరిగింది. మొన్న హైదరాబాదులో ఈ లాభాల వాటా విషయం పైన కూడా పరిష్కారం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టినటువంటి సమస్యల పైన ఈ ధర్నా తర్వాత ఈ నాలుగు డిమాండ్లు కూడా పరిష్కారం చేసుకున్నామని, ఇది కార్మికుల విజయంగా ఏఐటీసీ భావిస్తుందని తెలియపరుస్తా ఉన్నాం.